రాష్ట్రం సాధించిన యోధుడు, రాష్ట్ర నాయకుడు, తొలి ముఖ్యమంత్రి, ఆయనను పట్టుకొని పాలిటిక్స్ డైవర్ట్ చేయడానికి ఈయన ఆడుతున్న ఆటలు ఫోర్ ట్వంటీ హామీలే కానీ, ఆరు గ్యారంటీలే కానీ, ఆయన చేసే స్కామ్లే కానీ, వాళ్ళ అన్నకు తమ్మునికి ఇచ్చిన ల్యాండ్ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఏవైతే భూములు ఉన్నాయో అవి స్కామ్లే కానీ, వాళ్ళ అల్లునికి ఇచ్చిన భూములే కానీ, వాళ్ళ బొమ్మడికి ఇచ్చే ఇవన్నీ బయట పెట్ట. మొన్న బొగ్గు కుంభకోణం పెట్టినప్పటి నుండి మీరు దానికన్నా ముందు ఏం చేసారు? ఈ రెండున్నర సంవత్సరాలుగా రెండు వందల యాభై కోట్లు అప్పు చేసినావు. ఏ ఇటుక కొనుక్కొచ్చినావు నువ్వు? ఏ ఒక్క బట్ట కొనుక్కొచ్చినావు? ఏ ఒక్క ఆడపిల్లకు స్కూటీ ఇచ్చినావు నువ్వు? తులం బంగారం ఇచ్చినావని నువ్వు ఇంత అప్పు చేసినావు. మేము పదేండ్ల పరిపాలనలో చేసిన అభివృద్ధి ఏంది? నువ్వు రెండున్నర సంవత్సరాలలో చేసిన అభివృద్ధి ఏంది? ఇంకోటి, తెలంగాణ ప్రజల పైసలతోటి నువ్వు ఇప్పుడు చదువుకోనికి పోయి నువ్వు ఏం ఉద్ధరిస్తావని రేవంత్ రెడ్డి. ఇంకోటి, స్ట్రిక్ట్ విచారణ
రాజకీయ అంశాలపైన తెలుసుకుందానికి వెళ్ళారు హార్వర్డ్ యూనివర్సిటీ. అది కాదమ్మా, ఇప్పుడు నోటీసులకి కేసీఆర్ ఓకే అన్నారు. ఎందుకంటే గతంలో పది సంవత్సరాలు పాలన చేసింది కాబట్టి ఏమైనా అవకతవకలు జరిగినాయా, ఏమైనా ఫోన్ ట్యాపింగ్ అనేది సర్వసాధారణం. ఇప్పుడు ఉన్నటువంటి ఈయన రెండు సంవత్సరాల ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన సిద్ధం అంటున్నాడు. ఈ వీళ్ళు వచ్చి విచారణకు సహకరిస్తే అధికారులకని అంటున్నాడు. మళ్ళీ మీరు ఎందుకు నిరసనలు తెలుస్తున్నారు అంటున్నా.
ప్రజలకు ఎంతసేపు డైవర్ట్ చేస్తున్నావు? నువ్వు ప్రజలకు ఏం చేసినావు ముందు చెప్పు. ఈ స్ట్రిక్ట్ నోటీసులు స్ట్రిక్ట్ నోటీసులు అని నువ్వు ఇంతగానం పొట్టు పొట్టు చేస్తున్నావు కదా. ఒక చిన్న ముచ్చటన్నా, ఇప్పుడు అడవికి అడవికి అగ్ని ఇట్లా మంట పుట్టిందని సింహం పారిపోతుందా? నువ్వు ఇటువంటి చిన్న చిన్నవి చిట్క చిట్కవి నువ్వు ఎన్ని స్ట్రిక్ట్ నోటీసులు పంపించినా గానీ తెలంగాణను సాధించడంలో ప్రాణాలకు సైతము అసలు వెనకకు తగ్గని ఒక నాయకుడు కేసీఆర్ గారు. అటువంటి కేసీఆర్ గారిని ముందుకు తీసుకొచ్చి స్ట్రిక్ట్ విచారణ అది ఇది అని చెప్పి ఆయన నచ్చేస్తేనే తెలంగాణ ప్రజలను డైవర్ట్ అవుతుంది, నన్ను అడగరు. ఇంకోటి, మీరు మొన్న చూసినట్టయితే సమ్మక్క సారక్క కాడ నీళ్లు లేవు, ప్రజలు పడే అవస్థలు ఏందో అందు యావత్ తెలంగాణ ప్రజలు చూస్తారు. ఈమె సీతక్క
సమ్మక్క సారక్క దగ్గర విజయవంతమైంది అని అంటారు
ఎవరు విజయవంతం? నిన్న మీరు మీ మీడియాకే తెలుసు కదా, మా వాళ్ళు పోయిన వాళ్ళు దర్శనం కాలేదని దుమ్ము మట్టి పోస్తుర్రు. ఇప్పుడు ఈమె సీతక్క ఏం చేస్తుంది? ఖాళీ ఆ ఫారినర్లతో డాన్స్లు ఆడుకుంటా, ఎందుకంటే ఆమె రీల్స్ రాని రీల్స్ చేస్తుంది, డాన్స్లు ఆడుకుంటా అది చేసుకుంటా. ప్రజలకు నీళ్లు ఖాళీ ఒక్క లీటరు ఒక్క లీటర్ నీళ్లు నూట యాభై రూపాయలకు దొరుకుతున్నాయి. ఇంతకు ముందు అట్లుండేనా సమ్మక్క సారక్క జాతర అంటే తెలంగాణ రాష్ట్రానికి ఎంత గొప్ప జాతర అది. అటువంటి జాతర ఎక్కడి నుండో ఎక్కడి నుండో వస్తారు. అమ్మ గద్దెలకు కూడా పోనీయకుండా అందరు ఇక వీళ్ళని పెట్టిరు, వీళ్ళైతే ఇక ఇంకా ఓవరు. పోలీసు వాళ్ళు అయితే నార్మల్ గా చేస్తలేరు. ఎందుకంటే
పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు కమ్మా. పోలీసు వాళ్ళు అంటే
వాళ్ళ డ్యూటీ ఎట్లా వినండి, పోలీసు వాళ్ళు డ్యూటీ అంటే వాళ్ళు ప్రజల పక్షాన నిలబడాలి, ప్రజా ప్రజల కోసం ఉండాలి. కానీ ఆడ సమ్మక్క సారక్క కాడ చేసే అరాచకంకి ఎందుకు ప్రజలనే, మొన్న కౌశిక్ రెడ్డినే చూడండి ఎంత అమానుషంగా ఫ్యామిలీ తోటి పోతే ఆయన అడ్డుకున్నారు. అడ్డుకోవడం ఏం అవసరం మీకు? మీరు అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు వీళ్ళందరూ ఇట్లా ఇప్పుడు సామాన్యంగా కార్యకర్తనైనా కానీ నూకి దొబ్బి నా ఫ్యామిలీని మొత్తం ఈడ్చి చే బిడ్డని, ఆయన బిడ్డని పద్నాలుగు సంవత్సరాల బిడ్డని చేయబట్టుకొని ఈడిస్తే పోలీసోడు ఉండని, పోలీసు వాళ్ళు అయ్యి ఉండని ఊకుంటారు ఎవరన్నా?
తెల్లారి మళ్ళీ కౌశిక్ రెడ్డి సారీ అని చెప్పిండు పోలీసులు.
ఊకోరు. కాకపోతే మార్నింగ్ ఫ్లోలో ఒక మాట వచ్చింది, తెల్లారి సారీ చెప్పిండు, దాంట్లో ఏం అది లేదు కదా. ఎందుకంటే వీళ్ళు చేశారు, వీళ్ళు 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 చేసే అరాచకం ఏంటంటే తెలంగాణలో ఏది అడగొద్దు ఈ కుంభకోణంలో, అదొక్కటే వీళ్ళ. మూడు రోజులు కనబడకుండా పోయిండు. ఆ రంకు కథలు, ఆ బొంకు కథలు అన్ని బయటికి వస్తాయి. ఎట్లా అనంటే మొత్తము తెలంగాణను దోచుకుంటున్న దొంగ దేడ్ ఫీటే ఉన్నాడు. ఆ దేడ్ ఫీట్ దొంగ పోలీసు వాళ్ళని వాడుకొని మొత్తం యావత్ తెలంగాణలో ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీలు ఇవన్నీ మేము నిలదీస్తున్నామని చెప్పేసి ఇవన్నీ చేస్తుండు. స్ట్రిక్ట్ నోటీలు నోటీసులు, పొట్టు నోటీసులు ఏవి మాకు కొత్త కాదు. పోలీసుల దౌర్జన్యం చూస్తున్నారు మీరు. వీళ్ళు ఖాదీ వేసుకున్న ఖాదీ వేసుకోకుండా కాకి వేసుకున్న ఒక నాయకులుగా చేస్తున్నారు. కే రేవంత్ రెడ్డికి తొత్తులుగా మారి పెద్ద ఆఫీసర్లు అయితే మరీ దారుణం. ఎంత అంటే రౌడీల్లాగా దౌర్జన్యం చేస్తున్నారు. మీరు చూసినట్టయితే సమ్మక్క సారక్క కాడ కూడా ఇదే దౌర్జన్యం, పోలీసు వాళ్ళు ఇప్పుడు కూడా ఇదే దౌర్జన్యం చేస్తున్నారు. ఎంత చేసినా భయపడేది లేదు. ఆ రోజు రాష్ట్రాన్ని పరిపాలించి రాష్ట్రాన్ని సాధించనీకే రాష్ట్ర నాయకుడు దేశంలో ఢిల్లీనే మెడలోంచిండు. నువ్వెంత లఫోట్ కానివి.
అమ్మా చెప్పు తల్లి,
CONGRESS పాలన
ఏది SIT నోటి నోటీసులకు భయపడుతున్నా కేసీఆర్?
ఎందుకు భయపడతాడు? తెలంగాణ తెచ్చిన మొగాడు మొనగాడు ఎందుకు భయపడతాడు? తెలంగాణలోకి ఎందుకు భయపడతాడు? దేవుడు తెలంగాణ తీసుకొచ్చిన దేవుడు కేసీఆర్ బాపు. ఎందుకు భయపడతారు? ఎవరికి భయపడతారు? వీళ్ళు భయపడాలి. పట్ట పగులు ఓట్ల ఓటు ఓటు నోటు దొంగ రేవంత్ రెడ్డి.
ఏదైతే లుచ్చా రాజకీయం చేస్తున్న రేవంత్ రెడ్డి గారు, ఫస్ట్ నీ అల్లుణ్ణి విచారణ చెయ్యి, నీ కూతుర్ని విచారణ చెయ్యి, ఏదైతే తప్పు చేసిండు.
విచారణ చేయి, నీ అన్నదమ్ములను విచారణ చేయి.
అయితే ఒకటి నీ మంత్రులు ఎవరైతే తొత్తులు నీ తొత్తులు లెక్క పనిచేస్తున్న పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అరే ఖబర్దార్ చెప్తున్నా, మీ ఇల్లులు ముట్టనీయక ముందే కేసీఆర్ గారు సిట్టు విచారణ లేదని చెప్పకపోతే మేము మీ ఇల్లులు ముట్టడియం, మేము చేసేది మేము చేస్తాం. అంటే మేము భయపెట్టిస్తున్నాం కానీ అలా కొట్టనీకి పోతలే. మేము కొట్టాలంటే మేము డేంజర్గా ఉద్యమం అప్పుడే తన్నులు తిన్నాం. ఇవెంత కాదు. ఒకటి రేవంత్ రెడ్డి గారు ఒక మొగోడే అయితే మొగోడైతే సిట్టు విచారణ కేసీఆర్ గారు ఒప్పుకుర్రు, వస్తామని ఒప్పుకుర్రు. వచ్చినాం కదండి, వస్తున్నారు కదండి.
చట్టం తన పని తాను చేసుకుపోతుంటది.
అరే చట్టం ఏ పని చేస్తా ఎవరు మాట్లాడు?
మీరు ఈ ఆందోళన చేసి ఇట్లా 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 ఇబ్బంది పెట్టడం భావ్యమా? మీరు ఎందుకు చేస్తున్నారు ఇట్లా?
ఒక్కటి సిట్ ఆగండి. హోంశాఖ మంత్రి ఎవరండి? మీరు ఇంత మాట్లాడుతున్నారు, హోంశాఖ మంత్రి ఎవరండి?
హోంశాఖ మంత్రి చెప్పండి,
అక్క కొంచెం అర్జున్. హోంశాఖ మంత్రి ఎవరండి? రేవంత్ రెడ్డి. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరండి? రేవంత్ రెడ్డి గారే.
అన్ని పదవులు ఆయనే ఉండు.
మా అన్ని పదవులు అన్ని పెట్టుకొని ఏం సాగినావు, ఏం బీకినావు తెలంగాణ రాష్ట్రానికి, ఏం తెచ్చినావు?
అన్యాయం మొత్తం టీఆర్ఎస్ వాయంలో జరిగింది మొత్తం రెడ్డి అంటుండు.
అరే ఒక్కటి చెప్తున్నా, అన్యాయం చేసినామా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు, రైతులకు తెలుసు, విద్యార్థులకు తెలుసు. ఏదైనా గుండె మీద చేసుకొని రాత్రి వండుకునేటప్పుడు నేను నచ్చే దేవుణ్ణి గుండె మీద చేసుకొని చెప్పు, కేసీఆర్ గారు తప్పు చేసిరని చెప్పు, మేమైనా సావానికి సిద్ధం.
ఇప్పుడు సిటీ వివరణ వివరణ పిలవటానికి కారణం అదేగా, దోసుకుర్రు ఇదంతా తేలాలనే పిలుస్తుంటే మీరు వివరణకు పోకుండా ఆందోళన చేస్తున్నారని ఇది ఎంతవరకు అరెస్ట్ చేస్తారు?
అండి అండి ఒక ఒక మాట అక్క కొంచెం ఒకటి, మేము ఆందోళన ఆందోళన మాకు అరెస్టులు కొత్త కాదండి, జైలు కొత్త కాదు. నేను మొన్ననే వచ్చినా అండి, ఇరవై ఐదు రోజులు ఉన్నా కే నేను ఇరవై ఐదు రోజులు ఉన్నా.
కేసీఆర్ అరెస్ట్ చేస్తారు.
పీక్తారా అండి? ఇగో పిఎస్ కొత్తనా నాకు, నా తండ్రి కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్, నేను కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్.
కొత్తగా
అంటే కేసీఆర్
పీక్తారా అండి? ఏం చేస్తాడు రేవంత్ రెడ్డి గారు? ఒక లుచ్చ నాయకుడు, లుచ్చ నాయకుడు. ఎందుకని ఇన్నిసార్లు ఢిల్లీ పోవడం? నువ్వు ముఖ్యమంత్రివా లేకపోతే ఢిల్లీలో దందా చేస్తున్నావా?
సమస్యల గురించి, ప్రజా సమస్యల గురించి
ఏం సమస్య తెచ్చిందండి తెలంగాణలో? ఏం కాదా తెలంగాణ రాష్ట్రంలో ఏమో ఒక కాలేజ్ కట్టింది ఏదో ఓపెన్ అండి. మేము మేము కట్టి మేము శిలాపలకాలు ఓపెన్ చేస్తే దానికి మళ్ళీ శిలాపలకాలు ఓపెన్ చేసుకుంటున్నాం.
కేసీఆర్ని విచారిస్తే జైలు పోవాల్సి వస్తుంది, అరెస్ట్ చేయాల్సి వస్తుంది అని మీరు ఆందోళన చేస్తున్నారు.
తొక్కుతా తొక్కుతా రేవంత్ రెడ్డి, నేను తొక్కుతా. ఎవరు మంత్రులు మా వాళ్ళొద్దు, నేనేంది ముట్టుకొని చూస్తున్నాను.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని అట్లా అనటం మీకు భావ్యమేనా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని అట్లా అనటం భావ్యమేనా మీరు?
ఆగండి ఒక్క మాట అక్కాగు.
ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ప్రజలకు
ఎవరికి ముఖ్యమంత్రి? అవో మా ముఖ్యమంత్రి అయినా నేను చేయబెట్టి పెడుతున్నా, అది కవర్ చేయి. మా తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, తెలంగాణ ఉద్యమకారుడు, నా దైవ సమానులు కేసీఆర్ గారే. కానీ అరే ఈ లెక్క చిట్టీల ముఖ్యమంత్రి కాదండి. చిన్నప్పుడు దొంగ పోలీసు ఆడుకుంటారు. మైఫిల్ రెడ్డి ఉద్యమకారుల మీద మైఫిల్ పెట్టుకొని రావడం కాదు. నువ్వు మొగోడు అయితే నేను ఉద్యమకారుని, నువ్వు మొగోడు అయితే నీ అల్లుడిని, నీ కొండా సురేఖని, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని వీళ్ళని విచారణ
మీరు చూస్తున్నారు
వ్యక్తిగత విమర్శలు ఎంతవరకు కరెక్ట్ అంటావు?
ఇప్పుడు ప్రజా సమస్యలను పక్కన పెట్టి వ్యక్తిగత దూషణలు చేసుకుంటారు, ప్రజలను పక్కన పెట్టి వ్యక్తిగత దూషణలు చేసుకుంటారు అని ప్రజలు అంటున్నారు.
వ్యక్తిగతంగా విమర్శలు అంటే
దీనికి మీరు ఎలా
నేను సూటిగా చెప్తున్నా, ఇదొక డైలీ సీరియల్, ఇదొక లొట్ట పీస్ కేసు. రేవంత్ రెడ్డి ఏంటంటే ఆయన ఆడ ఫారెన్లో తిరుగుతుండు, ఫారెన్లో ఇంగ్లీష్ మాట్లాడడానికి రావట్లేడు. ఒక నేషనల్ మీడియా అడుగుతుంటే నో నో this is మా చిన్న నా కొడుకు చదువుతాడు ఇంగ్లీష్.
అంటే అప్పుడు ఇంగ్లీష్ చదువులు లేవు కదా వాళ్ళు చదివినప్పుడు.
అంటే ఇప్పుడు కేటీఆర్ గారు ఇంగ్లీష్ మాట్లాడతాడు, హరీష్ అన్న ఇంగ్లీష్ మాట్లాడతాడు, కేసీఆర్ గారు మాట్లాడతారు, కవితక్క అందరు మాట్లాడతారు, మాజీ మంత్రులు కూడా మాట్లాడతారు.
ఇప్పుడు
ఇప్పుడు కే కేసీఆరే నేను సిద్ధం విచారణకు అన్నాక మీరు ఎందుకు ఇంత ఆందోళన చేస్తున్నారు అంటే ఏం చెప్తారబ్బా?
మేము ఏం చేస్తలేమండి, మేము సానుభూతిగా.
విచారణ విచారణ జరపనీయకుండా అడ్డుకోవడం మీకు మీరు అడ్డుకుంటారు.
ఎవరు సార్ ఇల్లు ఎంత దూరం ఇల్లుండి ఏడ దగ్గర ఉంది?
ఇల్లు దగ్గరే ఉంది సార్.
CONGRESS పార్టీలో కేసీఆర్ అంటే దేవుడు అని కూడా అంటారు, మరి దానికేమంటారు?
నాకు దేవుడే అండి, నాకు దేవుడే. ఆగమ్మా,
అవునా, తెలంగాణ వచ్చినప్పుడు మీ దేవుడు కాదా? తెలంగాణ వచ్చినప్పుడు మంత్రులు దేవుడు అన్నారు కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినప్పుడు దేవుడే అంటాడు. ఈ లేక మేము చిట్టీలు వేసుకొని పేమెంట్ స్లిప్ కాదు మాది, మన
చిట్టీలు ఏంటి కేసుకురు అధికారం కోసమా?
అధికారం కోసము. ఇప్పుడు ఒకటి నేను ఒకటి చెప్తున్నా అండి.